దూదేకులు కానీ తురకకాసి కానీ ఇంక ఇతరత్ర వాళ్ళందరూ కూడా బీసీ జాతులలో ఉన్నటువంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వమే వారిని బీసీలలో ఉంచిన సందర్భంలో కులగణనలో వారి కులాన్ని చెప్పుకున్న సందర్భంలో వారు వచ్చేటువంటి సందర్భం ఉంటే ముస్లింలను అడ్డు పెట్టుకుని ఈరోజు బీసీలకు మీరు అన్యాయం చేస్తున్నటువంటి వైనం కరెక్ట్ కాదని మాట ఈ సందర్భంగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తూ, ఈరోజు మా బీసీలు అంటే మీకు చిత్తశుద్ధి లేదన్నమాట ఒక రూపంలో మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. రెండు వేల పదిహేడులో జస్టిస్ రోహిణి కమిషన్ వేశారు. ఈ దేశంలో ఓబీసీల స్థితిగతుల పైన సబ్ కేటగరేషన్ పైన పన్నెండు వారాల్లో తెలుసుకోండి. అసలు పన్నెండు వారాల్లో ఎలా తెలుసుకో సాధ్యం, ఎలా అవుతుందో ఆ మ్యాజిక్ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు చెప్పాలి. సరే, మూడు మాసాలు పన్నెండు వారాలు అన్నది పద్నాలుగు సార్లు పొడిగించారు. రెండు వేల ఇరవై మూడు మీ లోక్సభ ఎన్నికల కంటే ముందు రాష్ట్రపతి గారికి జస్టిస్ రోహి రోహిణి కమిషన్ గారు బీసీల జూలై ముప్పై ఒకటి తేదీన రాష్ట్రపతి గారికి నివేదిక ఇచ్చారు. ఈ విషయం మూడు రోజుల క్రితం లోక్సభలో ఒక ప్రశ్నకు జవాబుగా మీరే చెప్పారు. అంటే సుదీర్ఘ కాలంగా ఇంచుమించు ఐదారు సంవత్సరాలు మా ఓబీసీల పైన దేశవ్యాప్తంగా మీరు కమిషన్ ద్వారా జరిపిన విచారణను ఎందుకు మీరు బయట పెడుతున్నారు అని అడుగుతా ఉన్నాను. ఈరోజు రెండు వేల ఇరవై రెండులో రాజ్నాథ్ సింగ్ గారు మీ కులగణనకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఇస్తారు. ఈరోజు తెలంగాణ రోల్ మోడల్ అయి మా రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో భాగంగా ఎవరి ఇస్తా ఎంతో తేలాల్సింది, వారికి అంతా సమన్యాయం జరగాలని చెప్పేటువంటి ఆలోచనను పట్టుకొని మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు స్వతహాగా బీసీ బిడ్డే కాకుండా బీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి చట్టాన్ని తయారు చేసి ఆ బిల్లు ప్రవేశపెట్టడం బలపరిచే అవకాశం కూడా నాకు బీసీ బిడ్డగా అసెంబ్లీలో రావడం పూర్వజన్మ సుకృతంగా భావించిన మా బీసీ బిడ్డలకు ఇప్పటికైనా న్యాయం జరుగుతుంది చెప్పండి. కానీ అన్యాయం చేస్తుంది భారతీయ జనతా పార్టీ అని మాట. ఎందుకు జస్టిస్ రోహిణి ఉంటుంది. ఈరోజు ఇప్పటికే తెలంగాణ రోల్ మోడల్ అయింది. మా రాహుల్ గాంధీ అనేక వేదికల్లో దేశవ్యాప్తంగా కూడా తెలంగాణ ముందుకు వచ్చింది. రేపు మనం కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ కట్టుబడి ఉందామంటే, కులగణనకు కట్టుబడి ఉందామంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా జనాభా లెక్కలతో కులగణన చేసే అవకాశం అంటే ఒక రకంగా తెలంగాణలో జరిగిన కులగణన తొలి అడుగు ముందడుగు విజయం. ఈరోజు మీ బీజేపీ దిగి వచ్చిన వేళనే ఇంతకుముందు మా మంత్రి గారు మాట్లాడిన సందర్భంలో అనేక ప్రశ్నలు వచ్చింది. అసలు మేము జరిపింది కుల గణన, మత గణన కాదు. దయచేసి భాజపా గమనించాలని కోరుతున్నాం. రేపు మీరు కూడా జనాభా లెక్కలతో పాటు జరిపే గణన కులగణన అయితే తప్ప మత గణన కాదు. అలాంటప్పుడు మీరు ముస్లింలను అడ్డు పెట్టుకొని ఎందుకు మా బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ నోటికాడ వచ్చిన బుక్కను అడ్డుకుంటున్నారని అడుగుతా ఉన్నాను.
ఈరోజు జరగబోయే ఈ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ పోవడానికి కోసం నిన్న జంతర్ మంతర్ దగ్గర జరిగిన చర్చ కానీ, జంతర్ మంతర్ దగ్గర జరిగిన ధర్నాలు కానీ దేశవ్యాప్తంగా ఆకర్షించి డెబ్బైకి పైగా ఎంపీలు వచ్చిండ్రు, అనేక పార్టీ నాయకులు వచ్చి సంఘీభావం చెప్పారు. ఆ గ్యాప్ను తీసివేయడానికే ఈరోజు రెండు వేల పద్దెనిమిది పంచాయతీ చట్టాన్ని సవరిస్తే దానికి గవర్నర్ గారు ఆమోదం లేదు, అది కూడా రాష్ట్రపతి గారికి పంపించింది. అందుకే ఈరోజు రాష్ట్రపతి గారిని కలిసి గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మొత్తం క్యాబినెట్ మెజార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాష్ట్ర కార్పొరేట్ చైర్మన్ అందరూ కూడా అపాయింట్మెంట్ అడిగితే రాష్ట్రపతి గారి అపాయింట్మెంట్ ఇప్పుడు కూడా రాకపోవడం తెలంగాణలో జరుగుతున్న చర్చలో భారతీయ జనతా పార్టీ మోకాళ్ళు అడుగుతుంది, బీసీ బిడ్డలకు బీసీ బిల్లుకని చెప్పని చర్చ జరుగుతున్న వేళ ఇప్పటికైనా మీరు తగ్గాల్సిందే, బీసీలు నెగ్గాల్సిందే, బీసీలకు సంబంధించినటువంటి ఈ రిజర్వేషన్ మీరు అమలు చేయాల్సిందే అనమాట. ఒకవేళ ఇంతకుముందు మేము అనేక సందర్భాలు చెప్పినాం, ఇందిరా సహానికి సంబంధించిన సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి సూచనల్లో ఆయా రాష్ట్రాల్లో కులగణలో శాస్త్రీయ పద్ధతిలో జరిగి వారికి అనుకూలంగా రిజర్వేషన్ ఇచ్చుకుంటే తప్పులేదన్నమాట. ఈరోజు శాస్త్రీయ పద్ధతిలో కులగణన జరిగింది, యాభై ఆరు పాయింట్ ముప్పై ఏడు శాతం ఉన్నది తేలింది. అందుకే మీకు నలభై ఏడు శాతం రాజకీయ రిజర్వేషన్ విద్యా ఉద్యోగాలకు సంబంధించి. ఒకవేళ మీకు మీకు చేతులు రాకపోతే మా బీసీ బిడ్డల కోసం రాజ్యాంగ సవరణ చేసి షెడ్యూల్ నైన్లో చేర్చాలని లేకపోతే మీరు వెంటనే ఆయా రాష్ట్రాలకు అధికారం ఇవ్వండి. మీ మీ రాష్ట్రాల్లో ఉన్నటువంటి కులాల ఆ గణన ఆధారంగా మీరే రిజర్వేషన్ ఇచ్చుకోవచ్చు అని చెప్పండి. ఒక లోక్సభలో ఒక తీర్మానం చేసి ఇస్తారా, ఒక సర్కులర్ ఇస్తారా, ఒక జీవో ఇస్తారా, అది కూడా చట్టం చేసి ఇచ్చి ఏర్పడేస్తారు, ఇవ్వండి. అప్పుడు మీ మాకు మేమే తెలంగాణలో నలభై రెండు శాతం రాజకీయ రాజకీయ రిజర్వేషన్ ఇచ్చుకొని పోతామన్నమాట ఈ సందర్భం చెప్తూ కేంద్రం ఉన్నటువంటి నాయకులు ఈరోజు మా బీసీ బిడ్డలకు అనుగుణంగా ఉండాల్సిందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తాం.